మనుషులు ఎందుకింత కిరాతకంగా తయారవుతున్నారు? పిల్లనిచ్చిన పాపానికి అత్తమామలను తెగ నరికి చంపాడు ఓ తాగుబోతు అల్లుడు. బిడ్డ ప్రాణాలు కాపాడుకునేందుకు ప్రయత్నించి అల్లుడి కత్తి వేటుకు బలై స్పాట్లోని అత్తమామలు జయమ్మ, కన్నయ్యలు ప్రాణాలు విడిచారు. నెల్లూరు జిల్లా దుత్తలూరులో జరిగిన జంట హత్యల ఘటన కలకలం రేపింది. మద్యం మత్తులో భార్య వెంకాయమ్మపై కత్తితో భర్త వెంగయ్య విచక్షణ రహితంగా దాడి చేశాడు. ఈ దాడిని అడ్డుకునేందుకు యత్నించిన అత్త జయమ్మ, మామ కల్లయ్యలను కత్తితో నరకడంతో అక్కడికక్కడే మృతి చెందారు. భార్య పరిస్థితి విషమంగా ఉండడంతో ఉదయగిరి ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
పేరు యంగయ్య. వాళ్ళు మొగులిద్దరు గొడవ పెట్టుకున్నారు. పెట్టుకుంటే ఆ అమ్మాయి వచ్చి వాళ్ళ అమ్మోళ్ళ కాడ నుంచా, వాళ్ళ అమ్మోళ్ళ కాడ ఉంటే మరి ఇంటికి పోదామని రమ్మని పిలిచింటో మాకైతే తెలియదు. ఇంకా నువ్వు ఇంటికి రావు అని ఇంకా వాళ్ళ మామల మీద అటాక్ చేసేసి వాళ్ళిద్దరు నరికేసిండు. ఇంక ఈ అమ్మాయి కూడా మా అమ్మ వాళ్ళని నరికేసిండు. ఇంకా పక్కింటి వాళ్ళని కేకేసి వాళ్ళు వచ్చి వాళ్ళు రాబోయే తలకినే ఈ అబ్బాయి నరికేసుకుని బయటికి వచ్చేసిండు. ఇంకా పక్కకు వచ్చేసి ఒక అబ్బాయి ఉండి ఏంది బాబాయ్ అని అంటే ఆ పిల్లడి మీద దుగ్గం కత్తి ఎత్తిందంట. ఇంకా ఆ పిల్లడు పోయేదానికి కానీ అవకాశం లేదు, ఆ పిల్లడు ఆపేదానికి కానీ. ఇంకా ఆమె నరకడం ఇంక వెళ్ళిపోవడం, బజార్ తీసుకొని బజార్ అమ్మి నేరుగా వెళ్ళిపోయిండు. అది సార్ జరిగింది.
బంగారం పిల్లల్ని పెట్టుకునేవాడికి.